నేను మా పిల్లల కోసం షాపింగ్ చేశాను. ఇవి తీసుకొచ్చా అనమాట. మా చిన్నబ్బాయి ఏడవడం చూసారా, ఎప్పటికీ ఏడవడమే. ఇది చిక్కీస్ పిల్లల కోసం తీసుకొచ్చా, పిల్లలు తింటారు అనేసి. ఇదిగోండి 1 2 3 4 5 తీసుకొచ్చా. ఇవి హార్లిక్స్ బిస్కెట్స్ అనమాట పిల్లల కోసం. ఇదిగోండి ఇది షాపింగ్ చేసా. ఏడ్చి ఏడ్చి సైలెంట్ అయ్యాడు. సఫోలా ఓట్స్ అనమాట, మసాలా ఓట్స్ నా కోసం. ఇది వచ్చేసి 45 రూపీస్, 38 గ్రామ్స్, సెప్టెంబర్ 2, 25. ఇది ఇలాచీ తీసుకొచ్చా, 80 రూపీస్, 80 రూపీస్, 20 గ్రామ్స్ ఇలాచి. ఇది రాజ్మా అండి, పిల్లల కోసం తీసుకొచ్చా. కర్రీ కానీ జస్ట్ అట్లా వేద్దామని. 250 గ్రామ్స్ 50 రూపీస్ రాజ్మా. ఇది విమ్ సోప్స్ అండి, ఇంట్లో విమ్ సోప్స్ లేవు, 2 తీసుకొచ్చాను. ఎందుకు ఏడుస్తున్నావు చెర్రి పండు? పడుకుందాం, అయిపోయింది, ఫినిష్. ఇది మామూలుగా ఇంట్లో ఉండని అని 2 సోప్స్ తీసుకొచ్చాను. ఇది వచ్చేసి సోంపు, 100 గ్రామ్స్ 40 రూపీస్ సోంపు. ఇది వచ్చేసి జీలకర్ర, 100 గ్రామ్స్ 55 రూపీస్. ఇవి పిల్లల కోసం అనేసి బిస్కెట్స్ తీసుకొచ్చాను నేను. ఇది కోకోనట్ కుకీస్. ఇది గుడ్ డే, మీకు తెలిసే ఉంటుంది. దీని కాస్ట్ 10 రూపీస్. దీని కాస్ట్ వచ్చేసి ఎంతో మరి అంత ఐడియా లేదు. దీనికి కూడా ఇక్కడే ప్రైస్ ఉంటుంది, ఇక్కడే ఉంటుంది. 10 రూపీస్ ఇది కూడా. ఇదిగోండి ఎంటీ కవర్. ఇవి తీసుకొచ్చా పిల్లల కోసం సోప్స్. సోప్స్ తీసుకెళ్ళినా, సోప్స్ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకో. దిగేసే నువ్వు దిగేసే, పక్కన పెట్టేయిపో సోప్స్. ఇంకా బిస్కెట్స్ ఇంకా పిల్లలు తింటారు కదా, చిన్న పిల్లలు ఉన్నారు, దేనికైనా యూజ్ అవుతుంది కదా. ఇదిగోండి మా బాబు అయితే ఏడవడమే చాలా విసిగిస్తుండు మా చిన్న అబ్బాయి. ఇది జీలకర్ర ప్లస్ సోంపు కవర్లో వేసేస్తున్నా చూడండి. ఇది ఓట్స్ పక్కన పెట్టినాను, ఇవన్నీ పక్కన వేసేసే, తమ్ముడు ఏడుస్తుండు. ఇది రాజ్మా, ఇలాచి వేసేసి మెల్లిగా.
ఇది గుడ్ డే బిస్కెట్.
ఇదిగో
ఇది కోకోనట్
ఇంత అన్నమాట.
ఇది చిక్కీస్.
చిక్కీస్ పెట్టేసి అందరూ పడుకుందాం పద. Please like and share, subscribe my YouTube channel.